Welcome to B N R Properties. Present మనకు కేవలం నలభై ఒక్క లక్షలకే మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. సో వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. బేసిక్గా అపార్ట్మెంట్లకు కావాల్సింది వెంటిలేషన్ అండి. వెంటిలేషన్ చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్కు. సో మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఉంటాయండి. ఎందుకంటే థౌజండ్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. సో మనకు twenty four by seven security, C C camera, అలాగే వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. చాలా నీట్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. మెయిన్ రోడ్కు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. నియర్ బై మనకు బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది, అలాగే స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి పూజా రూమ్ అండి ఇది. సో పూజా రూమ్ పక్కనే మనకు ఇంకో బెడ్రూమ్ ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, అలాగే ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఈ బెడ్రూమ్ పక్కన మనకు కిచెన్ ఇచ్చారు. కిచెన్లో మన కూడా మనకు ఫుల్గా కబోర్డ్స్ ఉన్నాయి. మనకు కిచెన్ నుండి కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. సో ఇది కిచెన్ నుండి వాష్ ఏరియా అండి ఇది. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి థౌజండ్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై boduppal లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అంటే జస్ట్ టెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో ఇది ఒక రీసేల్ ఫ్లాట్ అండి. ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. కేవలం ఫార్టీ వన్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ ఉంటుందండి. లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఈ ఫ్లాట్కు twenty four by seven car parking, lift facility, water facility, security, C C cameras అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే మనకు ఈ ఫ్లాట్కు ల్యాండ్ షేర్ వచ్చేసి ఇరవై ఎనిమిది గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అండి, యూడిఎస్.
సో ఇదండి టోటల్గా ఈ ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి. అలాగే మన దగ్గర boduppal, మేడిపల్లి, నారపల్లి, జోడుమెట్ల, ఘట్కేసర్ దాకా వరంగల్ హైవేకు దగ్గరలో తక్కువ బడ్జెట్లో two B H K, three B H K flats అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.